సినిమా సెలబ్రిటీలకు సంబంధించిన విషయాలు, ముఖ్యంగా వ్యక్తిగత జీవితంతో కూడుకున్న సంఘటనలు ఎప్పుడూ ఆసక్తికరంగా మారుతూ ఉన్న నేపథ్యం. అలా మనం కూడా ఎన్నో రకరకాల విషయాలు, అందులోనూ మన అభిమాన హీరోల వ్యక్తిగత జీవితాలకు సంబంధించిన అన్ని రకాల విషయాల గురించి మాట్లాడుకున్నాం. అలాంటి సంఘటనలోనే ఒకటి ఈ మధ్య కాలంలో మెగా ఫ్యామిలీలోను అల్లు అరవింద్ ఫ్యామిలీలోను ఏర్పడ్డ విషాదకరమైన సంఘటన. అల్లు అరవింద్ గారు తన తల్లిని కోల్పోతే మెగాస్టార్ చిరంజీవి గారు తల్లి సమానురాలు అయిన ఆయన అత్తగారైన కనకరత్నమ్మ గారిని కోల్పోయిన సంఘటన. ఈ సంఘటన యావత్ రెండు కుటుంబాలని మాత్రమే కాదు, తెలుగు సినిమా ఇండస్ట్రీని కూడా కాస్తంత కుదిపివేసిన సంఘటన. అయితే ఈ మధ్య కాలంలోనే పెద్ద కర్మ కార్యక్రమాన్ని కూడా అల్లు అరవింద్ గారు ఇతర కుటుంబ సభ్యులు కలిసి ఎంతో చక్కగా జరిపించడం, పైగా ఈ కార్యక్రమానికి కుటుంబ సభ్యులు, సన్నిహితులు, బంధువులతో పాటు ఇటు సినీ రాజకీయ ప్రముఖులు కూడా హాజరై ఆవిడకి నివాళులు అర్పించారు.
మరి ఆ విధంగా తల్లిని కోల్పోయిన బాధ నుండి పూర్తిగా తేరుకోకముందే
ఇప్పుడు అదే కుటుంబానికి ఇంకొక ఊహించని సంఘటన ఏర్పడింది. ఇప్పుడు ఈ సంఘటన ఇటు అల్లు ఫ్యామిలీని కాదు, మెగా ఫ్యామిలీని కూడా కాస్తంత ఆందోళన పడేలా చేస్తోంది. మరి ఇంతకీ ఏం జరిగింది అన్న వివరాల్లోకి గనక వెళ్ళినట్లయితే,
ఈ మధ్య కాలంలో ఏర్పడుతున్న పరిస్థితులని గనక గమనించినట్లయితే రూల్స్ని ఉల్లంఘించిన వాళ్ళు, అనుమతి లేకుండా ఆక్రమించి కట్టడాలు, అక్రమ కట్టడాలపై జిహెచ్ఎంసీ ఎంత కఠినంగా చర్యలు తీసుకుంటుందో మనందరికీ తెలిసిందే. ఈ విషయాల్లో గనక సామాన్యులు, సెలబ్రిటీస్ అని లేకుండా అందరినీ ఒకేలాగా చూస్తోంది. మరి సరిగ్గా ఈ మధ్య కాలంలో ఏర్పడ్డ సంఘటనలో కొంతమంది సినీ సెలబ్రిటీలకి కఠిన చర్యలు కూడా తీసుకోవడం జరిగింది. ఇలాంటి నేపథ్యంలోనే తాజాగా మన Tollywood ఇండస్ట్రీకి స్టార్ ప్రొడ్యూసర్ అయిన అల్లు అరవింద్ గారికి కూడా జిహెచ్ఎంసీ ఓ భారీ షాక్ ని ఇచ్చిందట. ఆయనకి సంబంధించి ఒక పెంట్ హౌస్ ని కూల్చివేస్తామంటూ నోటీసులు జారీ చేసిందన్న సంఘటన ఇప్పుడు వెలుగులోకి వచ్చి నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది. మరి అసలు ఏం జరిగిందన్న వివరాల్లోకి వెళ్తే, స్టార్ ప్రొడ్యూసర్ అయిన అల్లు అరవింద్ గారికి జిహెచ్ఎంసీ అధికారులు నోటీసులు జారీ చేశారు. జూబ్లీ హిల్స్ రోడ్ నెంబర్ నలభై ఐదులో ఉన్న అల్లు బిజినెస్ పార్క్ పేరుతో అల్లు గారి కుటుంబం ఒక భవనాన్ని నిర్మించింది. దీని నిర్మాణంలో దాదాపు నాలుగు అంతస్తుల వరకు జిహెచ్ఎంసీ నుంచి పర్మిషన్ తీసుకున్నారని, అయితే కొద్ది రోజుల క్రితమే దానిపైన పెంట్ హౌస్ ను కూడా నిర్మించడం, పైగా ఆ పెంట్ హౌస్ పర్మిషన్స్ లో లేకపోవడంతో జిహెచ్ఎంసీ అధికారులు నోటీసులు కూడా జారీ చేశారట. అక్రమంగా నిర్మించిన ఆ పెంట్ హౌస్ ని కూల్చేస్తాము అంటూ నోటీసులు పంపించడం ఇప్పుడు అల్లు అరవింద్ కుటుంబాన్ని కాస్తంత ఆందోళనకి గురి చేస్తోంది. జూబ్లీ హిల్స్ రోడ్ నెంబర్ నలభై ఐదులో వెయ్యి గజాల్లో ఉన్న అల్లు అరవింద్ గారి ఇల్లు ఇది. ఇక దానికి అల్లు బిజినెస్ పార్క్ అని పేరుతో దాన్ని ఒక కమర్షియల్ బిల్డింగ్ గా వాడుతున్నారు. దీని నిర్మాణం కోసం గ్రౌండ్ ఫ్లోర్ నుంచి నాలుగు ఫ్లోర్ల వరకు పరిమితులు తీసుకున్నప్పటికీ ఫోర్త్ ఫ్లోర్ పైన పెంట్ హౌస్ వేయడంతో అది పర్మిషన్స్ లేకుండా కట్టడం జరిగిందని, అది పరిధిలోకి రాదని దాన్ని కూల్చివేస్తాము అంటూ జిహెచ్ఎంసీ అధికారులు నోటీసులు పంపించారట.
పైగా ఈ బిల్డింగ్ ని తన తండ్రి నూట ఒకటవ జయంతి సందర్భంగా కట్టించడం జరిగింది. అయితే సంవత్సరం క్రితమే ఈ బిల్డింగ్ నిర్మాణాన్ని పూర్తి చేసుకోవడం, ప్రస్తుతానికి గీతా ఆర్ట్స్ మరియు అల్లు ఆర్ట్స్ కి సంబంధించిన వ్యవహారాల కార్యకలాపాలన్నింటినీ ఈ బిల్డింగ్ నుంచే కొనసాగిస్తున్నారు. మరి ఇలాంటి నేపథ్యంలోనే జిహెచ్ఎంసీ నుంచి నోటీసులు రావడం అల్లు అరవింద్ గారిని, కుటుంబ సభ్యుల్ని కంగా కాస్తంత కంగారు పడేలా చేస్తోంది. పైగా ఎందుకు కూల్చివేస్తారో కారణం చెప్పాలి అంటూ అల్లు అరవింద్ గారు కూడా కోర్టుని ఆశ్రయించడం జరిగిందట. ఏది ఏమైనప్పటికీ సినీ సెలబ్రిటీల వ్యక్తిగత జీవితాలకు సంబంధించిన విషయాలు, అందులోనూ ఇలాంటి సంఘటనలు ఈ మధ్య కాలంలో ఎంత పెద్ద సెన్సేషన్ ని క్రియేట్ చేశాయో మనందరికీ తెలుసు. మరి సరిగ్గా తన తల్లిని పోగొట్టుకుని పదిహేను రోజులు కూడా గడవక ముందే అల్లు అరవింద్ గారి కుటుంబానికి ఊహించని షాక్ అంటూ వచ్చిన వార్త నెట్టింట్లో ఆసక్తికరంగా మారింది. మరి చూడాలి ముందు ముందు ఏం జరగనుందో. ఏది ఏమైనప్పటికీ సోషల్ మీడియా కథనాల ద్వారా వెలుగులోకి వచ్చిన ఈ వార్తే ఓ హాట్ టాపిక్.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.